Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మన ఛానల్లో వీడియోస్ అయితే పెడుతున్నాను కదండి, వాటికి thumbnail ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే ఉంటుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే thumbnail pixellabలో అయితే ఎడిటింగ్ చేస్తాను. ఎడిటింగ్ యాప్ ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి ప్రీవియస్ thumbnail అయితే చేసుకున్నాను కదండి, అది కావాలా వద్దా అని అయితే అడుగుతుంది. మనం అయితే ఇప్పుడు కొత్తగా చేస్తున్నాం కాబట్టి క్యాన్సిల్ అయితే నొక్కున్నాము. పైన 3 డాట్స్ అయితే ఉన్నాయి కదండి, అది క్లిక్ చేసుకొని ఇమేజ్ సైజ్ అనేది మనం చూస్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యూట్యూబ్ thumbnail అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. అది క్లిక్ చేయగానే ఇలా వస్తుందండి. ప్లస్ పైన ప్లస్ అని ఉంది కదండి, అదైతే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇలా వచ్చింది కదండి. షేప్స్ అనే ఆప్షన్ అయితే మనం ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఇలాగైతే వస్తుంది. దీన్ని ఇలా స్క్రీన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న షేప్స్కి అయితే కలర్ అయితే యాడ్ చేయాలండి. మీకు ఇష్టం వచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఈ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. కలర్ అయితే సెలెక్షన్ చేసుకున్నాను కదండి. పైన ప్లస్ ఆప్షన్ అయితే ఉంది కదా, అది ఆప్షన్ నొక్కొని ఇమేజ్ అయితే సెలెక్షన్ చేసుకోవాలి. నేనైతే కుకింగ్ సంబంధించిన thumbnail అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఫ్రమ్ గ్యాలరీ అనే ఆప్షన్ ఉంది కదండి, దాంట్లోకి అయితే వెళ్తే మనకైతే ఫొటోస్ అయితే వస్తాయి. మనకి నచ్చిన ఫొటోస్ అయితే మనం తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే కుకింగ్ సంబంధించిన thumbnail అయితే చేస్తున్నాను కదా, అదే చూపిస్తున్నాను. పిక్ అయితే సెలెక్షన్ చేసుకున్న తర్వాత కింద రైట్ మార్క్ అయితే ఉంది కదండి, అదైతే క్లిక్ చేసుకోవాలి. అది క్లిక్ చేసుకున్న తర్వాత ఇమేజ్ అయితే మనకి ఎక్కడైతే కావాలో అక్కడికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిక్ అయితే సెలెక్షన్ చేసుకున్నాం కదండి, మళ్ళీ ప్లస్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకొని మళ్ళీ షేప్స్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. ఇలా హాఫ్ వర్క్ అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అయితే ఓకే అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. కింద అయితే ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదండి, దీనికైతే పక్కన జరుపుకుంటే మాస్క్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే సెలెక్షన్ చేసుకోవాలి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఎనేబుల్ అయితే క్లిక్ చేసుకోవాలి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇలాగైతే ఉంటుంది. దీన్ని అయితే రొటేట్ చేసుకోవాలి. మనకైతే ఇమేజెస్ అయితే కదులుతూ ఉంటాయి కదండి, అవి కదలకుండా అయితే లాక్ అయితే వేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే నేను ఇలా రొటేట్ చేసుకుంటున్నాను. రొటేట్ చేసుకున్న తర్వాత దీనికైతే నేను ఒక కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కలర్స్లో నేనైతే ఎల్లో కలర్ అయితే సెలెక్షన్ చేసుకుంటున్నాను.
ఎల్లో కలర్ సెలెక్షన్ చేసుకొని కొంచెం ఒపాసిటీ అనేది తగ్గించుకుంటున్నాను. తర్వాత దీన్ని కూడా లాక్ చేయాలి.
హ్మ్.
ఇక్కడైతే ప్లస్ సింబల్ నొక్కి టెక్స్ట్ అయిన ఆప్షన్ అయితే నొక్కోవాలి. నొక్కిన తర్వాత నేనైతే టైటిల్ అయితే రాస్తున్నాను చూడండి. మొదటగా అయితే నేనైతే టేస్టీ అని అయితే రాస్తున్నాను. తర్వాత నేను ఇక్కడైతే ఫాంట్ స్టైల్ అయితే మారుస్తున్నాను. ఇక్కడ మనకి నచ్చిన స్టైల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇలా ప్లెయిన్ అయితే బాగలేదు, అందుకే దీనికి కొంచెం స్ట్రోక్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత షాడో అని కూడా క్లిక్ చేస్తున్నాను. మనం పెట్టిన పేరు కదలకుండా అయితే లాక్ చేసుకుంటున్నాను. తర్వాత న్యూ టెక్స్ట్ తీసుకొని చికెన్ అని అయితే రాస్తున్నాను. చికెన్ అనే ఆప్షన్ అయితే పెట్టుకున్నాను కదండి, దీనికి ఫాంట్ సైజ్ అయితే పెంచుకుంటున్నాను. తర్వాత ఫాంట్ స్టైల్ అయితే మార్చుకుంటున్నాను. ఇక్కడైతే పైన ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదండి, సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ముందుగానే తెలుగు ఫాంట్స్ అనేది డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికైతే కొంచెం నేను స్ట్రోక్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ అని రాసాను కదండి, దానికైతే కొంచెం కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే మళ్ళీ టెక్స్ట్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత బిర్యానీ అనేది రాస్తున్నాను.
దీన్ని కూడా ఫాంట్ సైజ్ అయితే పెంచుకుంటున్నాను. సేమ్ ఇందాకలాగే ఫాంట్ స్టైల్ అయితే మార్చుకుంటున్నాను. మార్చుకున్నాక స్ట్రోక్ అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత దీనికైతే కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మళ్ళీ న్యూ టెక్స్ట్ తీసుకొని ఛానల్ నేమ్ అయితే రాస్తున్నాను. ఛానల్ నేమ్ వచ్చేసి PS vlogs. కింద ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదండి, స్పేసింగ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. సెలెక్షన్ చేసుకున్న తర్వాత స్పేస్ని అయితే పెంచుకోవాలి. తర్వాత క్లిక్ చేసి మనకి నచ్చిన దగ్గర అయితే పెట్టుకోవాలి. దీనికి కూడా కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఓకేనండి, ఇక్కడ మనకు thumbnail అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ క్లిక్ చేసుకొని సేవ్ చేసుకోవడమే.
వీడియో అయితే మీరు చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను. Until then bye.